Hi, welcome back to our channel Nandu Ritu. ఈరోజు వీడియో వచ్చేసి మన ఆడవాళ్ళకి సంబంధించింది. నాకు తెలిసి మీరు తమ్మునేల్ చూడగానే క్యూరియాసిటీతో ఈ వీడియో ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాను. ఓపెన్ చేసేసారు కదా, ఓకే. ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసేసుకోండి. డెలివరీ అయిన తర్వాత Normal డెలివరీ కావచ్చు, C-section కావచ్చు, సో పొట్ట అయితే అలాగే ఉండిపోతుంది. ఈ పొట్ట వల్ల చాలామంది ఆడవాళ్ళు బాధపడుతున్నారు. ఏ డ్రెస్ వేసుకున్నా, ఏ శారీ కట్టుకున్నా సరే షేప్ అయితే మొత్తం షేప్ అవుట్ అయిపోతుంది. దానివల్ల మనం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాం. ఇన్ కేస్ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, బయటకు వెళ్ళినా పొట్ట ఉండడం వల్ల మనం వేసుకున్న డ్రెస్ అనేది లుక్ రావడం లేదు కదా. సో మనం పాటించవలసిన టిప్స్ వచ్చేసి ఫస్ట్ అయితే వాకింగ్ చేయండి, ఓకేనా. Normal డెలివరీ కావచ్చు, C-section వాళ్ళైనా కావచ్చు. C-section వాళ్ళకి స్టిచెస్ పడడం వల్ల కొంచెం టఫ్గా ఉంటుంది కాబట్టి ఒక టూ వీక్స్ తర్వాత వాక్ చేయడం స్టార్ట్ చేయండి. తర్వాత పిల్లలకైతే ఫీడింగ్ ఇస్తూ ఉండండి. చాలా మందికి పాలు లేకపోవచ్చు, ఉన్న వాటిలోనే ఫీడింగ్ ఇవ్వడం స్టార్ట్ చేయండి. సో that పొట్ట తగ్గే అవకాశం ఉంది. తర్వాత మన పిల్లల్ని పొట్ట మీద ఇలా తన్నించుకుంటూ ఉండండి, ఇది కూడా పొట్ట తగ్గడానికి హెల్ప్ అవుతుంది, ఓకేనా. మెయిన్ టిప్ వచ్చేసి ఇదిగో ఇలా కాటన్ చున్నీ తీసేసుకోండి, ఓకేనా. అందరు చూస్తున్నారు కదా, కాటన్ చున్నీ తీసేసుకొని Normal డెలివరీ అయిన వాళ్ళు Normal డెలివరీ డెలివరీ అయిన ఫో నెక్స్ట్ డే మీరు అయితే ఇది స్టార్ట్ చేసేసుకోవచ్చు. C-section వాళ్ళైతే ఒక టూ వీక్స్ తర్వాత ట్రై చేయండి. అది C-section వాళ్ళు ఎలా చేసుకోవాలో కూడా చెప్. నాకైతే Normal డెలివరీనే అయిందండి. చూడండి, నాకు ఇప్పుడు నేను టూ మంత్స్ అనమాట, బేబీకి ఇంకా టూ మంత్స్ కంప్లీట్ చేయలేదు, నాకు ఇంకా ఈ ఫ్యాట్ ఉంది. సో నేనైతే రోజు ఈ కాటన్ చున్నీ అనేది కట్టేసుకుంటున్నాను. దీన్ని నడికట్టు అంటారు. ఈ నడికట్టు ఎలా కట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనం చూడండి క్లియర్గా ఇలా మనం ఈ ఫ్యాట్ మొత్తం ఈ పొట్ట మొత్తం ఇలా పైకి అనుకొని మనం ఇలా చుట్టేసుకోవాలి, గట్టిగా కట్టేసుకోవాలి. మీద కట్టుకుంటున్నారు మీరు డ్రెస్ లోపల కట్టేసుకోండి, ఓకేనా. ఇలా Normal డెలివరీ అయిన వాళ్ళు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా కట్టుకుంటే నైన్ మంత్స్ లోపల మనకైతే పొట్ట అనేది కనిపించదు, తగ్గిపోతుంది. చాలా మంది మిస్టేక్ చేస్తూ ఉంటారండి. ఏంటంటే ఇది మొత్తం ఫ్యాట్ అంటే ఇలా కిందికి అనేసి అప్పుడు ఇలా చున్నీతో నడికట్టు అనేది కట్టడం జరుగుతుంది. అది తప్పండి. ఇది మొత్తం పైకి అనేసుకొని అప్పుడు మనం కట్టుకోవాలి. ఇది Normal డెలివరీ వాళ్ళు చేయాల్సింది. C-section వాళ్ళు ఏం చేయాలి అంటే త్రీ వీక్స్ అయిన తర్వాత, డెలివరీ అయిన త్రీ వీక్స్, ఎందుకంటే స్టిచ్చెస్ ఉండడం వల్ల వాళ్ళకి పెయిన్ అయితే ఉంటుంది. వాళ్ళు కూడా లోపల కట్టుకోన కట్టుకోనప్పుడు పైన ఇలా నార్మల్గా నేను చూపించిన విధంగా కట్టే. ఇంకోటి ఏంటంటే బెల్ట్. సో మనం బయటకు వెళ్తూ ఉంటాం ఫంక్షన్స్కి, ఓకేనా. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలి Normal డెలివరీ అయిన తర్వాత. అప్పుడు ఏం చేస్తాం మనం, డ్రెస్సెస్ వేసుకున్నాం అనుకో, అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు ఇది ఈ బెల్ట్ అనేది వేసుకోవచ్చు. మీకు ఎప్పుడైతే చున్నీ వేసుకొని అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారనుకోండి, ఫిఫ్టీన్ డేస్ తర్వాత నాకు వద్దు నేను చున్నీ కట్టుకోలేను అన్నప్పుడు మీరు ఇలా బెల్ట్ అనేది చుట్టేసుకోవచ్చు. అండ్ మెయిన్ వచ్చేసి C-section వాళ్ళు, C-section వాళ్ళు వచ్చేసి బెల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. చున్నీతో అవ్వదు మాకు పెయిన్ వస్తుంది, చున్నీతో అవ్వదు మాకు పెయిన్ వస్తుంది అనుకున్న వాళ్ళు ఇలా బెల్ట్ అనేది పైన, ఓకే, లోపల వేసుకోకండి, స్టిచ్చెస్ ఉంటాయి కదా, ఇలా పైన అనేది మీరు టైట్గా బెల్ట్ వేసేసుకోండి, ఓకేనా. సో నేను చెప్పిన నేను చెప్పిన టిప్స్ ఫస్ట్ స్టార్టింగ్ చెప్పాను కదా త్రీ అండ్ ఈ రెండు పాటించారనుకో ఖచ్చితంగా మీకు పొట్ట ఈజీగా కరిగిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ న్యూ మామ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేసేయండి. హ్యాపీగా వాళ్ళందరూ ఇది ఫాలో అయిపోయి వాళ్ళ పొట్టనైతే తగ్గించేసుకుంటారు, ఓకేనా.